గతంలో కొన్ని తరాలు, మూడు తరాల నుండి కూడా వ్యవసాయం చేస్తున్నటువంటి వ్యవసాయ భూముల్లో వారి పేర్లు కాకుండా గతంలో ఉన్న ఎవరైతే పట్టేదారులు ఉన్నారో వాళ్ళు అమ్మినా కూడా, సాదా బైనామాల ద్వారా అమ్మినా కూడా వారి పేర్లు కాకుండా మరి గతంలో ఉన్నటువంటి యజమానుల పేర్లే రావడం జరిగింది. కొంతమంది అయితే భూములు అమ్ముకొని పోవడం జరిగింది. ఎప్పుడో భూములు అమ్ముకొని గత ముప్పై నలభై సంవత్సరాల క్రితం అమెరికాలో సెటిల్ కావడం జరిగింది. అటువంటి వాళ్ళ పేర్ల మీద కూడా ధరణిలో మళ్ళీ వాళ్ళ పేర్లు రావడం జరిగింది. ఇదొకటే కాకుండా ప్రాక్టికల్గా చూస్తే ఎన్నో గ్రామాలలో కూడా ఈ హౌస్ సైట్స్ కూడా ల్యాండ్ పర్చేస్ స్కీమ్ కింద గవర్నమెంట్ కూడా సేకరించిన భూమి ఏదైతే ఉందో అటువంటి భూములలో కూడా మళ్ళీ వారి పేరు మీదకి పట్టాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ధరణిలో పాత యాజమాన్యాల పేర్లు రావడం జరిగింది. దాని గొడవలు కారణమైనాయి. దాన్ని అదునుగా తీసుకొని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి హౌస్ సైట్స్ పంచిన వారిలోనూ కూడా హౌస్ సైట్స్ ఖాళీ చేయడం జరిగింది అధ్యక్ష. నా నియోజకవర్గంలోనే నిజాంపేటలో నలభై మంది వాళ్ళకు పట్టాలు ఇచ్చి మళ్ళీ వాళ్ళకు పోలీసుల ద్వారా ఖాళీ చేయిస్తే అడ్డుకోవడం జరిగింది. ఇదొకటే కాదు, రాణి శంకరమ్మ భూములని శంకరంపేట, పెద్ద శంకరంపేట మండలంలో మూడు తరాల నుండి వ్యవసాయం చేసుకొని బీద కుటుంబాలు అక్కడ బతుకుతూ ఉన్నాయి. అట్లాంటిది గతంలో ఉన్నటువంటి రూలింగ్ పార్టీకి సంబంధించిన నాయకులు వారిని భయపెట్టి పోలీసుల ద్వారా వెకేట్ చేయడానికి వస్తే తిరగబడ్డారు అధ్యక్ష. అయినా కూడా వాటిని హైదరాబాదు రియల్టర్లకు తక్కువ ధరకు అమ్మి వీరు ఎక్కువ తక్కువ ధరకు వీళ్ళు కొనుక్కొని ఎక్కువ ధరకు హైదరాబాద్ రియల్టర్లకు అమ్మితే వారి కబ్జా అయిపోవడం జరిగింది. దాన్ని కూడా వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. ఎన్నో కేసులు నమోదైనాయి. ఇటువంటి సంఘటనలు ఎన్నో వచ్చినాయి అధ్యక్ష. ఇక ఈ ధరణి పాపం వలన అసలు భూములు ఎన్నో వక్ఫ్ భూములుగా పడ్డాయి, తర్వాత ప్రభుత్వ భూములుగా పడ్డాయి. వ్యవసాయ పట్టాదారు భూమి ప్రభుత్వ భూమిగా పడింది. కొన్ని ప్రభుత్వ భూములు బినామీల పేరు మీద కూడా ఎక్కేయడం జరిగింది. రికార్డులు ఈ ఏ ఎలాంటి పంచనామా లేకుండా ఎంఆర్ఓ కానీ, ఎవరైతే తహసీల్దార్లు కానీ, ఆర్డీఓలు కానీ ఎలాంటి రికార్డు లేకుండా కేవలము ధరణిలో మట్టుకు వేరే బినామీ పేర్లు అవడం జరిగింది. కేవలం కంప్యూటర్ ఆపరేటర్లకే అధికారాలు ఉన్నట్టు కంప్యూటర్ ఆపరేటర్లే కొంతమంది చేతి వాటం చూసుకొని ఒకరి పేరు ఒకరి భూమిని ఇంకోరి పేరు మీద కూడా ఎక్కేయడం జరిగింది అధ్యక్ష.